సంబంధం లేదు, అట్లే ఉన్నారు. రైట్. ఎవరు ఈ మూడు గ్రూపులు ఆన్సర్ చేయకపోతే నాలుగో గ్రూప్కి వస్తుంది. రైట్. ఇప్పుడు చెప్పండి, what is the theme of this special meetings చెప్పండి. కార్డ్లెస్. రైట్. ఇప్పుడు ప్రశ్నలు ఉన్నాయన్న, ప్రశ్నలు ఉన్నాయి, అవి ఎన్ని? 339. రైట్. ఇప్పుడు బ్రదర్స్ గ్రూప్కి, వన్ అండ్ ఓన్లీ గ్రూప్. అడిగారు brothers. Right answer brother. మీరు ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్? ముంబై. First group. Bible మూసేయండి, చాలామంది నోట్స్లు తెలుసుకొని చూస్తున్నారు. కాపీ కొడితే ఈజీగా దొరికిపోతారు నా దగ్గర. రైట్. ఇప్పుడు మూడో ప్రశ్న మీకేంటంటే, జనసమూహంలో అంటే దాదాపు 200. రైట్. లోకల్ బేతనీ జహీరాబాద్. రైట్. మూడు మౌంటైన్స్ గురించి చెప్పాడు, పర్వతములు లేదంటే కొండలు, అవి ఏంటో చెప్పండి సిస్టర్. మూడు పర్వతాలు, నేను ఒక హాఫ్ ఆన్సర్ ఇచ్చేసాను, ఇక మిగిలిన ఆన్సర్ మీరు చెప్పాలి. అక్క పర్లేదు, నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి, పర్లేదు. ఇంకెవరైనా చెప్తారా థర్డ్ గ్రూప్లో? చెప్పండి sister. Right sister, very good. అక్క మళ్ళీ ఒకసారి అందరికి వినపడేటట్టు మీరే చెప్పండి. మొట్టమొదటి యేసు ప్రభు ప్రసంగం చేసిన కొండ ఒకటి, రైట్. రూపాంతరపు కొండ, తర్వాత ఒలివల కొండ. రైట్ ఆన్సర్ సిస్టర్, రండి.
మీరు మందిరం అక్క బేతని. రైట్. ఇప్పుడు సెకండ్ గ్రూప్ సిస్టర్స్ అయిపోయింది. ఇప్పుడు బ్రదర్స్ ప్రశ్న, చెయ్యెత్తి సమాధానం చెప్పాలి. రైట్. ఈరోజు బైబిల్ పఠనంలో యేసు ప్రభుకి ఇవ్వబడిన 5 టైటిల్స్, యేసు ప్రభుకి ఇవ్వబడిన 5 టైటిల్స్ అంటే 5 పేర్లు మన బైబిల్ స్టడీ. చెప్పండి బ్రదర్. రైట్, నెక్స్ట్ బ్రదర్ చెప్పండి. రైట్. మొట్టమొదటిది బోధకుడు, సన్ ఆఫ్ మ్యాన్, తర్వాత son, man, owner. Okay, right right brother రండి. మీరు ఎక్కడ ఉన్నారు బ్రదర్? BHL. Cardless. Right, next ప్రశ్న సిస్టర్స్ గ్రూప్ 1. మత్తయి సువార్తలో మనుష్య కుమారుడు అనే మాట ఎన్నిసార్లు ప్రస్తావించబడింది? నేను ప్రశ్న చెప్పకముందు మీరు చేతులు ఎత్తేసారంటే మీకు ఎక్కడ క్వశ్చన్ లీక్ అయినట్టున్నాయి. రైట్, మళ్ళీ అడుగుతున్నా, వినండి, అందరు వినండి. మత్తయి సువార్తలో మనుష్య కుమారుడు అనే మాట ఎన్నిసార్లు ప్రస్తావించబడింది? చెప్పమ్మా. Very good, right answer. 30 సార్లు, 30 టైమ్స్. మీరు సిస్టర్ ఎక్కడి నుండి? ఇక్కడేనా? బేతని. రైట్, రండి. Next sisters second group. యేసు ప్రభువారు పరిచర్యను ఆరంభించాడు. ఆరంభించిన ఒక క్రమం అనేది ఉంది. దాని గురించి అన్న 5 విషయాలు చెప్పాడు. అంటే బిగినింగ్ అనే దాంతో స్టార్ట్ అయ్యి ఎట్లా బిగిన్ చేశాడు, ఎన్ని స్టెప్స్, అంటే ఫ్రమ్ యేసు ప్రభు పుట్టిన దగ్గర నుండి యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచేంత వరకు తను ఎట్లాంటి ఆ యొక్క మెట్లు. ప్రశ్న అర్థమైంది అనుకుంటా కదా. యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా ఆరంభించాడు? సెకండ్ గ్రూప్ సిస్టర్స్, ఆ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి లేదు, ఒక్కరికి. రైట్, now brothers, యేసు ప్రభు పరిచర్యను ఇట్లా ఆరంభించాడు అని అన్న చెప్పాడు. దాంట్లో 5 విషయాలు చెప్పారు. బిగినింగ్, ప్రైజ్ వచ్చింది కదా మీకు ఆల్రెడీ ఒకసారి. నో బ్రదర్ చెప్పండి.
Right, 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 right. 5 యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా తన పరిచయం. రండి బ్రదర్, మీరు ఎక్కడి నుండి? హైదరాబాద్. ఓకే. ఏ మందిరానికి వెళ్తారు? బేతని. అక్కడ కూడా. ఓహో, రైట్. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్య ఫస్ట్ బిగినింగ్ ఆఫ్ గాస్పుల్, సువార్తతో ఆరంభించాడు. రెండోది స్క్రిప్చర్స్, దేవుని వాక్యం ప్రకటించుతూ ఆరంభించాడు. తర్వాత శాంక్టిఫికేషన్, మందిరాన్ని పవిత్రపరిచాడు. తర్వాత తాను శ్రమకు లోనయ్యాడు, శ్రమ పొందినాడు, శ్రమ పొందుట ఆరంభించాడు. తర్వాత సాక్రిఫైస్, తను తాను బలి అర్పించుకున్న, లేదంటే ఒక క్రయముగా అర్పించుకున్న దాని కొరకైన సిద్ధపాటును తను కలిగినాడు. ఇది 5 మెట్లు యేసు ప్రభువారి పరిచర్య. తర్వాత ఇప్పుడు ప్రశ్న ఎవరికి? First group of sisters. Bible మూసేశారని అనుకుంటున్నా, నోట్స్ కూడా. ఓకే, నేను డైరెక్ట్ హాఫ్ ఆన్సర్ ఇస్తున్నా, మిగిలిన హాఫ్ ఆన్సర్ మీరు చెప్పండి. ఐసియా 32:20లో దేని మీద దేవుని వాక్యమును చల్లాలి అని ఆ కండిషన్. ఈ నేను హాఫ్ ఆన్సర్ చెప్పినా కాబట్టి ఒక కండిషన్ ఉంది, ఆ వచనం మొత్తం చెప్పాలి. అంటే చెప్పండి.
సమస్త జలముల మీద విత్తనములను చల్లి గాడిదలను నీళ్ళ వద్దకు వాడగలిగాడు.
రైట్ అంటే రైట్, రైట్ అండి, రండి అండి. ఇంగ్లీష్లో నియర్ the waters అని ఉంటుంది, జలముల మీద. రైట్. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ గ్రూప్ సిస్టర్స్. మనుష్య కుమారుడు మొట్టమొదటిసారి ఆయనకు స్థలం ఉందా లేదా, దాని కంటిన్యూషన్. మనుష్య కుమారుడు చివరిగా తనకు స్థలం ఉందా లేదా, ఉంటే ఎట్లాంటి స్థానంలో ఆయన ఉన్నాడు? ప్రశ్న అర్థమైందా? మొట్టమొదట ఈ క్వశ్చన్లో 2 పార్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనకు స్థలం ఉందా లేదా. ఆ ప్రశ్నలో రెండో భాగము, యేసుక్రీస్తు ప్రభువారు చివరిగా తన ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఎక్కడ కూర్చొని ఉన్నాడు? అది స్క్రిప్చర్ అంటే మన లేఖనాల్లో మనం బైబిల్లో ఏం చదివామో ఆ మాట చెప్పాలి. ప్రైజ్ వచ్చిన వాళ్ళకి లేదు. సిస్టర్, ఓకే చెప్పండి అక్క. ఎవరన్నా అందించండి, ఎవరన్నా అంటే మాకు అందించండి. అక్క చెప్పింది మాకు చెప్పండి. అది స్టార్టింగ్ సిస్టర్, లాస్ట్లోనా? లాస్ట్లో, ఓకే. మరి స్టార్టింగ్లో అమ్మ చెప్పండి ఎవరన్నా. సరే, ఓకే, నేనే దీనికి ఆన్సర్ చెప్తా. నేను ప్రైజ్ తీసుకోను, నేనే ఆన్సర్ చెప్తా. యేసుక్రీస్తు ప్రభువారికి ఆయనకు మొట్టమొదట స్థానం ఏం లేదు, స్థలం లేదు, నో ప్లేస్. తర్వాత ఆయన ఎట్లా కనపడ్డాడు? సింహాసనం మీద ఆసీనుడైన వాడుగా కనపడ్డాడు. ఓకే, ఈ ప్రశ్న అర్థమైంది కదా. తర్వాత నెక్స్ట్, అక్క కూర్చోండి. ఇప్పుడు బ్రదర్స్కి ఒక చాలా ఈజీ ప్రశ్న. ఓకే, మన్నా వీళ్ళకి వచ్చేసింది, అప్పుడే ప్రశ్న వచ్చేసింది. రైట్. మన్నా ఎన్ని సంవత్సరాలు కురిపించబడింది? చెయ్యి ఎత్తాలా, తర్వాత చెప్పాలి. నువ్వు చెప్పురా, కరెక్టేనా? ఇంకా 40, 40ఏనా? డౌట్ ఏం లేదు కదా? Very good, right answer, but no prize for anyone. ఎందుకంటే మీరు ఒక మిస్టేక్, నేనేం చెప్పినా చెయ్యి ఎత్తాలా, అప్పుడు నేను చెప్తా, అప్పుడు చెప్పాలని చెప్పినా కదా. Very good. Next, కుమారునికున్న మరి ఒక పేరు బ్రదర్స్. కుమారుడు, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కుమారుడు అని సంబోధించబడ్డాడు. ఆయనకున్న మరి ఒక పేరేంటి? ఆ కుమారుడికున్న సినానిమ్. కుమారుడు, దావీదు కుమారుడు రెండు ఒకటే బ్రదర్ ఆల్మోస్ట్. చెప్పు. మనిషి కుమారుడు. ఓ, ఇంకోటి చెప్పండి, దావీదు కుమారుడు. ఇంకా కాదు, కుమారుడుకున్న మరొక పర్యాయ పదం బైబిల్ ప్రకారం, మన మార్నింగ్ బైబిల్ స్టడీ ప్రకారం. లేదు బ్రదర్. నో బ్రదర్స్, ఇది సింపుల్ క్వశ్చన్, అందుకే బ్రదర్స్కి, ఎందుకంటే బ్రదర్స్ కష్టపడటం నేను చూడలేను, అందుకే సింపుల్ క్వశ్చన్. రైట్, మీకు లేదు, మీ ఆప్షన్ అయిపోయింది. Sisters first group. అంటే మీది అయిపోయింది, ప్రైజ్ అయిపోయింది అంటే. అమ్మా? No, no sister. Right, right, right. ఇక్కడ ఆంటీ చెప్పారు వారసుడు. కుమారుడుకున్న మరి ఒక పేరు అక్కడ ఏంటంటే, మనం బైబిల్ స్టడీ ప్రకారం, మార్నింగ్ బైబిల్ స్టడీ ప్రకారము దాని ఆన్సర్ వారసుడు, heir, not HAIR, HEIR. Okay, right. చివరి ప్రశ్న. సో ఈ ప్రశ్న అందరికి పంచుదాం. ఓకే, ఇప్పుడు మీరు చెప్పే వద్దులే, మళ్ళీ లీక్ చేసినట్టు అవుతుంది. సరే, కుమారుడు అని చెప్పుకున్నాము. ఆ కుమారుడుకున్న పేర్లు చెప్పండి. ఏవైనా రెండే చెప్పాలి, మూడు చెప్తే అవుట్, అంటే మీరు not eligible. రెండే నిలబడి చెప్పండి. Right answer sister.
రండి సిస్టర్. మిగిలిన అక్క చెప్పిన 2 కాకుండా మిగిలిన 2 మీరు చెప్పండి. మీరు అంటే దాన్ని బట్టి మీరు వినట్లేదు. అక్క నాకు వినపడింది, మీకు వినపడలేదు అంటే మీరు వినలేదు. అక్క మీరు చెప్పిన ఆ 2 పేర్లు చెప్పండి ఒకసారి. జ్యేష్ఠ కుమారుడు, అద్వితీయ కుమారుడు. అక్క చెప్పిన 2 ఆన్సర్స్. అక్క thank you. మీరు మిగిలినవి చెప్పండి. చెప్పమా. రైట్, మనుష్య కుమారుడు, ప్రియ కుమారుడు. రైట్. మిగిలిపోయిన ఇంకొక టైటిల్ ఉంది, అది మీరు చెప్పండి. రైట్, మనుష్య కుమారుడు, ప్రియ కుమారుడు. రైట్. మిగిలిపోయిన ఇంకొక టైటిల్ ఉంది, అది మీరు చెప్పండి. 4 అక్కడ సిస్టర్స్ 2 చెప్పారు, అక్కడ అక్క 2 చెప్పారు, ఇక్కడ 2 చెప్పారు. అన్న మీకు ఇందాక ప్రైజ్ వచ్చింది కదా, రాలేదా? రండి. రైట్ ఆన్సర్ దావీదు కుమారుడు. ఇప్పుడు మొత్తం 5 ఉన్నాయి. జ్యేష్ఠ కుమారుడు చెప్పండి, ప్రియమైన కుమారుడు, అద్వితీయ కుమారుడు, ఇంకా లాస్ట్ది దావీదు కుమారుడు. మీరు ఇంకొకటి ఎక్స్ట్రా చెప్పారు. రైట్, thank you. మీరందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు. ప్రభుకు స్తోత్రం.
పాట పాడు.
ఈ సమయంలో మనము ఒక పాట పాడదాము.